Global star Ram Charan director Shankar దర్శకత్వంలో తెరకెక్కిన భారీ బడ్జెట్ మూవీ game changer. ఈ మూవీ 2025 జనవరి 10న ప్రపంచవ్యాప్తంగా విడుదలకు సిద్ధంగా ఉంది. అయితే RRR movie తర్వాత చెర్రీ సోలోగా వస్తున్నటువంటి చిత్రం కావడంతో చరణ్ అభిమానులు game changer పై భారీ ఆశలు పెట్టుకున్నారు. ఇక ఈ మూవీ విడుదల తేదీ దగ్గర పడుతున్నప్పటికీ చిత్ర యూనిట్ ప్రమోషన్స్ జోరు పెంచలేదు. సినిమా విడుదలకు మరో 13 రోజుల సమయం మాత్రమే ఉన్నప్పటికీ ఇప్పటి వరకు కూడా ట్రైలర్ విడుదల చేయకపోవడంపై ప్రమోషన్స్ షురూ చేయకపోవడంతో చెర్రీ ఫ్యాన్స్ అంతా కూడా ఆందోళన చెందుతున్నారు. ఈ క్రమంలో ఓ అభిమాని ఏకంగా game changer మూవీ యూనిట్ను బెదిరిస్తూ సూసైడ్ నోట్ రాశాడు. న్యూ ఇయర్ సందర్భంగా ట్రైలర్ అప్డేట్స్ ఇవ్వకపోతే ఆత్మహత్య చేసుకుంటానని పేర్కొన్నాడు. ప్రస్తుతం ఆ అభిమాని రాసినటువంటి సూసైడ్ లెటర్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక అభిమానుల విజ్ఞప్తి మేరకు న్యూ ఇయర్ సందర్భంగా అయినా game changer ట్రైలర్ని యూనిట్ రిలీజ్ చేస్తుందా లేదా అనేది ఆసక్తికరంగానూ మారింది.